రైతుల రుణమాఫీ చేయాలంటూ karimnagar లోని ఇండియన్ బ్యాంక్ ఎదుట రైతులు ఆందోళనకు దిగారు. బ్యాంకు ఎదుట నిరసన వ్యక్తం చేశారు. రుణమాఫీపై బ్యాంకు అధికారులను అడిగితే రెస్పాన్స్ ఇవ్వడం లేదంటున్నారు రైతులు. దీనిపై అధికారుల వద్దకు వెళ్లి అడిగితే బ్యాంకు వారిపై కేసు పెట్టమని చెప్తున్నారని, అసలు రుణమాఫీ చేసే ఉద్దేశం ఉందో లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. అధికారుల రికార్డుల్లో ఇండియన్ బ్యాంకుకు సంబంధించిన నో డేటాని చూపిస్తుందని, అసలు ఇండియన్ బ్యాంకు ఏం చేస్తుందో అర్థం కావడం లేదన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
వస్తే నో రెస్పాన్స్ అండి. ఏమైందని అడిగితే మాకు ఇక్కడ ఏం చెప్తలేరు వాళ్ళు. తిరిగి తిరిగి ఆశకు వస్తున్నాము. ఏమన్నంటే ఏవో దగ్గరికి పోమంటారు. ఏవో దగ్గరికి పోతే ఏవో ఏమంటున్నంటే బ్యాంక్ వాళ్ళు ఇట్లా చెప్పారు సార్, మరి మరి ఇండియన్ బ్యాంక్లో మరి చూపిస్తలేదు క్రాప్ లోన్ మాట్లాడితే బ్యాంక్ ఏవో ఏమంటున్నంటే బ్యాంక్ వాళ్ళ మీద కేసు పెట్టుకో అంటుండు. బ్యాంక్ వాళ్ళకి వచ్చి ఏమైంది మేడం మమ్మల్ని అడిగితే మేమేం చేయాలంటే మాకు లిస్ట్ రాందని వీళ్ళు మాట్లాడుతారు. మేము మేడం అడుగుదామంటే మేడం లీవ్ పెట్టి వెళ్ళిపోయింది. జోనల్ ఆఫీసర్ పోయి అక్కడ అడుగుతుంటే అక్కడ లీవ్ పెట్టి వెళ్ళిపోయారు సార్. ఇది ఇది ఎన్ని ఎన్ని రోజుల నుంచి రైతు మరి ప్రభుత్వం కావాల్సుకొని చేస్తుందా? మరి ఆధార్ కార్డు ఉంది, వైట్ కార్డు ఉంది, అన్ని ఏ టు జెడ్ ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి. అన్ని ఏం ప్రాబ్లం లేదు, ఏ ప్రాబ్లం లేదు మా దగ్గర. వీళ్ళు ఇస్తారా ఇయ్యరా? ఇస్తారని ప్రకటించడం ఎందుకు? ఇవ్వడం ఇవ్వకపోవడం కారణం ఏంది మరి? బ్యాంకులు మోసం చేస్తారా మమ్మల్ని? వీళ్ళు వాళ్ళు వీళ్ళు ఒకటే అందరు కలిసి రైతులను ఇంత మోసం చేయాలనుకుంటారు అందరికీ. ఏ బ్యాంకులో అయినా అవుతుంది. మా ఇండియన్ బ్యాంక్ ఏమొచ్చింది? ఇండియన్ బ్యాంక్ ఏమైనా వాళ్ళతో లాలుచి పడ్డదా? ఇవన్నీ అర్థం చేసుకొని కానీ దయచేసి గవర్నమెంట్ ఏం చేస్తుందో నిర్ణయం తీసుకోని కోరుతున్నాం.
ఇందులో మా ఈదులగట్టపల్లి గ్రామ రైతులు నలభై మంది రైతులు ఉన్నారు. కనీసం ఒక ఐదుగురికే వచ్చింది. ఆ ఐదుగురికి వచ్చిన తర్వాత ముప్పై ఐదు మందికి రాలేదు. రాలేదని ఏవో గారి దగ్గరికి పోతే నో డాటా అని చూపిస్తుంది. ఇండియన్ బ్యాంక్ అనేది నో డాటా అని చూపిస్తుంది. ఈ ఇండియన్ బ్యాంక్ లోపం ఏంటిది అనేది మేము ఇక్కడ సార్ కాస్తే ఒకసారి డాటా పంపించినామని ఒకసారి అంటాడు, పంపించలేదని ఒకసారి అంటాడు. ఇది మరి ఎందుకు ఈ ప్రభుత్వానికి గత తొమ్మిది సంవత్సరాల ప్ర ప్రభుత్వంలో కూడా లక్ష రూపాయలు వచ్చి మళ్ళీ రిటర్న్ పోయినాయి. ఈ బ్యాంకు దమన ప్రభుత్వానికి ఒత్తిడి పలుకుతుందా, అసలు రైతులకు ఏం చేస్తుందని మాకు అనుమానంగా ఉంది. గతంలో కూడా రాలేదు, ఇప్పుడు కూడా రాలేదు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్తుంది, ప్రతి ఒక్క బ్యాంకుకు ఒక నోడల్ ఆఫీసర్ని ఎంక్లో పెట్టి ఆ రైతులకు ఇబ్బంది కలగకుండా చేయాలని ప్ర అది ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఈ ప్రభుత్వాలు మరి ఎందుకు ఇట్లా చేస్తున్నాయో, మా రైతులకు న్యాయం చేయాలి, ఈ రైతు రుణమాఫీ చేయాలి, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానన్న ప్రభుత్వము రైతులకు రుణ రుణమాఫీ కాలే కాబట్టి మాకు రైతులకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.